Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేప్పటికి గుడివాడ అండి, కృష్ణా జిల్లా, రాజధాని విజయవాడ నుంచి ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్ లో మన ఆఫీస్ అయితే ఉంటుంది. థర్టీ డేస్ థర్టీ గారి జాతర సీజన్ టూలో డే థర్టీ ఫైనల్ వెహికల్ అనమాట. డే థర్టీ వరకు తీసుకొచ్చారు. సీజన్ వన్ లో థర్టీ వెహికల్స్, సీజన్ టూలో థర్టీ వెహికల్స్ మొత్తం కంప్లీట్ చేసేసామండి. ఇంతవరకు మీ సపోర్ట్తో మేమైతే ఇన్ని వెహికల్స్ అయితే మీ ముందుకు తీసుకురాగలిగాము. డే థర్టీలో ఉన్నటువంటి vehicle number one quality vehicle అనమాట. ఫోర్డ్ ఫ్యూజన్ రెండు వేల ఏడు మోడల్ అనమాట. మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అన్ని చెప్తాను. ఒకసారి వీడియోలోకి వెళ్లే ముందు ఖచ్చితంగా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, నేను పదే పదే చెప్తున్నాను, ఇది మన ఛానల్ వచ్చేపాటికి ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు. తక్కువ ధరలకు కార్లు కానీ బైకులు కానీ దొరికేటువంటి ఏకైక ఛానల్ కాబట్టి ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంచుకోండి. ఎప్పటికైనా మీకు ఉపయోగపడుతుంది మన ఛానల్. తక్కువ ధరలో మీరు కారు కానీ బైక్ కానీ ఇప్పించే బాధ్యత నాది. మీ ముందుకి మంచి క్వాలిటీ వెహికల్ తీసుకొచ్చాను. ఎప్పట్లోనే వీడియోలో వెళ్ళే ముందు రైట్ రౌండ్ లో క్లారిటీగా వెహికల్ అయితే మీరు చూడండి. క్లారిటీగా మొత్తం వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. మైస్ రౌండ్ మొత్తం అంతా మీకు చూపిస్తాను. మొత్తం ప్రతిదీ క్లారిటీగా చూడండి. ఫోర్డ్ ఫ్యూజన్ అండి ఇది. ఫ్రెండ్స్, మొత్తం వెహికల్ మొత్తం క్లారిటీగా చూసారు కదా. ఈ వెహికల్ వచ్చేపటికి ఫోర్డ్ కి సంబంధించినటువంటి కంపెనీ, రెండు వేల ఏడు మోడల్, రెండు వేల ఇరవై ఏడు వరకు అయితే ఉంది. నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. కస్టమర్ నేమ్ ట్రాన్స్ఫర్ కూడా చేస్తారు. ఇది కస్టమర్ వెహికల్ అండి. వెహికల్ ప్రైస్ వచ్చేపాటికి seventy five thousand offer price కింద, ఫెస్టివల్ ఆఫర్ కింద ఈ వెహికల్ ప్రైస్ అయితే తీసుకొచ్చాము. Actual price eighty thousand quote చేసామండి ఇది కస్టమర్ దగ్గర. కానీ ఫెస్టివల్ సీజన్ కి సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో ఈ వెహికల్ అయితే తీసుకొచ్చాము. ఫ్యూయల్ టైప్ వచ్చేపాటికి డీజిల్ అండి. ఆఫీస్ కమిషన్ సెవెన్ థౌసండ్ ఉంటుంది. ఫ్రెండ్స్, మొత్తం వెహికల్ మొత్తం అంతా చివరి వరకు చూడండి. దీంట్లో ప్లస్ ఏమున్నాయి, మైనస్ ఏమున్నాయి, మొత్తం అంతా మీకు ఓపెన్ గా మొత్తం అంతా చెప్తాను. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోండి. ఇంటీరియర్ అయితే ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. వెహికల్ కి ఏసీ కూడా ఉంటుంది అనమాట. చిల్లుడ్ ఏసీ అయితే ఉంటుంది. ఫైవ్ సీటర్ వెహికల్ అండి. సీట్స్ కూడా మీరు చూసుకోవచ్చు. రేర్ సిట్టింగ్ కూడా మీరు చూడండి. పవర్ విండోస్ కూడా ఉన్నాయి వెహికల్ కి వచ్చేపాటికి. కంపెనీ మాన్యువల్ పవర్ విండోస్ అనమాట. ఏపించిన వెహికల్స్ అయితే పవర్ విండోస్ అయితే కాదు. ఫ్రెండ్స్, ఫ్రంట్ రెండు సీల్ టైర్స్ తో వెహికల్ అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ రెండు మొత్తం నాలుగు అపోలో టైర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రంట్ రెండు న్యూ టైర్స్ అయితే ఉన్నాయి. మూడు టైర్ల వరకు ఫుల్ సీల్ బటన్ టైర్స్ అయితే ఉన్నాయి. ఈ టైర్ ఒకటి అరిగిందండి. ఇదేంటంటే డిక్కీ స్పేస్ బాగా పెద్దగా ఉంటది అనమాట. మీకు చూపిస్తాను. డిక్కీ స్పేస్ వచ్చేపాటికి, డిక్కీ ఓపెన్ వచ్చేపాటికి సెన్సార్ అన్నమాట. ఈ బటన్ ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ సెన్సార్ ఓపెన్ అవుతుంది.
చాలా పెద్దగా ఉంటుంది డిక్కీ స్పేస్ వచ్చేపాటికి. ఇంటర్నేషనల్ లగేజ్ కానీ ఏదైనా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. వెహికల్ నెంబర్ కూడా మీరు చూసుకోవచ్చు, ఫ్యాన్సీ నెంబర్ అనమాట, టూ త్రిబుల్ నైన్ అనమాట. ఫ్రంట్ నుంచి బానెట్ వరకు ఏ ఒక్క పార్ట్ మారలేదండి. మీరు చూసుకోవచ్చు, బానెట్ కూడా ఒరిజినల్ బానెట్ అండి, ఎక్కడ రెస్ట్ కూడా లేదు, ఒరిజినల్ లెడ్తో ఉంది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. కస్టమర్ డైరెక్ట్ కస్టమర్ వెహికల్ ఇది, పార్క్ అండ్ సేల్కి వచ్చింది. నాన్ యాక్సిడెంటల్ వెహికల్. ప్రతి డోరు పిన్ టు పిన్ మీకు చూపిస్తాను. ఏదైనా యాక్సిడెంట్ అయిన హిస్టరీ ఏమైనా ఉంటే అది కూడా మీకు చెప్పేస్తాను. మీరు చాలా వెహికల్స్ చూసారు, ఏమైనా యాక్సిడెంట్ అయితే ఖచ్చితంగా మనము వెహికల్ ఏమైనా డ్యామేజ్ అయినా చెప్తాము. ఈ వెహికల్ ఇది కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ డోర్ కూడా ఏమి చేంజ్ కాలేదండి, ఒరిజినల్ లెడ్తో ఉంది, ఒరిజినల్ డోరు. అండ్ మీరు చూసుకోవచ్చు రేర్ డోర్ అనమాట ఇది, రైట్ సైడ్ ఇది కూడా డోర్ అయితే చేంజ్ కాలేదండి, ఒరిజినల్ గానే ఉంది. మీరు ఇది కూడా చూసుకోవచ్చు. ఇవేంటంటే రోబోటిక్ పంచ్ మార్క్స్ అనమాట. ఈ పంచులు ఉన్నాయి చూసారండి, ఈ పంచులు అనేవి వన్స్ పోతే మళ్ళీ చేయడం కష్టము, ఒకవేళ చేసినా తెలిసిపోతుంది అనమాట చేశారని చెప్పి. ఇదంతా ఒరిజినల్ గా ఉంది. బ్యాక్ సిట్టింగ్ కూడా చూసుకోవచ్చు, లెదర్ సీట్ కవర్స్ తో ఉందండి. బ్యాక్ సిట్టింగ్ కూడా చాలా స్పేషియస్ గా ఉంటుంది. ఇవి ఆల్టో వాటితో కంపేర్ చేయకూడదు చిన్న వెహికల్స్ తో, ఇది స్పేషియస్ గా ఉంటుంది పెద్ద వెహికల్ కాబట్టి. కానీ మీకు లెర్నింగ్ పర్పస్ లో అంతా బాగుంటది అనమాట. ఫ్యూయల్ టైప్ వచ్చేప్పటికి డీజిల్. అండ్ రియర్ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, రియర్ లెఫ్ట్ కూడా చూసుకోవచ్చు, అక్కడ చేంజ్ కాలేదండి, ఒరిజినల్ గా ఉంది. అండ్ మీరు చూసుకోవచ్చండి, గ్లాసెస్ మీద కోడ్ కూడా ఎక్కడ పోలేదు, జీరో సెవెన్ ప్రతి దాని మీద ఉందన్నమాట. ప్రతి దాని మీద నేను చూశాను, జీరో సెవెన్ ఉంది. గ్లాసెస్ కూడా చేంజ్ కాలేదండి, ఈవెన్ గ్లాసెస్ కూడా. అండ్ ఫైనల్ ఈ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు, ఇది కూడా చేంజ్ కాలేదు, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ గా ఉంది. అండ్ రన్నింగ్ బోర్డు చూసుకోవచ్చు, ఫుట్ బోర్డు కొద్దిగా రెస్ట్ ఉందండి, అది ఒకటి చేయించుకుంటే సరిపోతుంది. అండ్ ఫైనల్లీ ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను. సరే బానెట్ కూడా లిఫ్ట్ చేసి చూపిస్తాను మీకు. బానెట్ చూద్దరు కానీ బానెట్ ఏమైనా చేంజ్ అయిందో అది కూడా చూపిస్తానండి. ఫ్రెండ్స్ రేస్ చేస్తున్నాను చూడండి, స్మోక్ రావడం అలాంటిది ఏం లేదండి. బానెట్ కూడా తీసి చూపిస్తాను చూడండి. ఫ్రంట్ బానెట్ కూడా ఏది చేంజ్ కాలేదండి, అంత ఒరిజినల్ లెడ్తో ఉంది. ఫ్రంట్ బానెట్ కూడా మీరు చూసుకోవచ్చు, అక్కడ చేంజ్ అయితే కాలేదు.
ఇంజిన్ సెక్షన్ వచ్చేప్పటికి ఈ విధంగా ఉంటుంది. ఫోర్డ్ వెహికల్ అనమాట. లైట్ గా లైట్ గా గ్యాస్ వచ్చింది కామన్ గానే కొత్త వెహికల్ కూడా, కానీ పైకి మనకి ఆయిల్ అనేది రాకూడదు అనమాట. ఆయిల్ అయితే రావట్లేదు. ఫోర్డ్ వెహికల్ కి, వోక్స్ వ్యాగన్ వెహికల్స్ కి కామన్ గా లైట్ గా ఇందులోంచి గ్యాస్ అనేది వచ్చింది, కానీ ఇంజిన్ ఆయిల్ అనేది రాదు. కొన్ని కొన్ని వెహికల్స్ ఇంజిన్ ఆయిల్ కూడా వచ్చింది, అయినా సరే వీటికి ఏం కాదనమాట. అంటే మాన్యువల్ గా వస్తూ ఉంటాయి అవి. ఒకసారి మీరు అది అవునో కాదో కూడా మీరు మెకానిక్స్ని అడిగి తెలుసుకోండి. టీడీసీఏ ఇంజిన్ అనమాట. వెహికల్ వచ్చేపాటికి మొత్తం మీరు క్లారిటీగా చూడండి. ఎక్కడ ఏ విధమైనటువంటి యాక్సిడెంట్ హిస్టరీస్ ఏమీ లేవు. ఒరిజినల్ స్టిక్కర్స్ కూడా అలానే ఉన్నాయన్నమాట. వెహికల్ బీటింగ్ కూడా మీరు చూసుకోవచ్చు. వెహికల్ బీటింగ్ కూడా అంత ఒరిజినాలిటీగానే ఉంది. ఫ్రెండ్స్, ఒకసారి టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము వెహికల్ వచ్చేపాటికి. సార్ టెస్ట్ డ్రైవ్ కూడా చేద్దాము. పవర్ స్టీరింగ్ వెహికల్ అండి ఇది. ఫ్రెండ్స్, వెహికల్ టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాము. పికప్ అది బాగానే ఉందండి వెహికల్ వచ్చేప్పటికి.
ఫ్రంట్ షాక్ అబ్జర్స్ అన్ని బాగానే ఉన్నాయండి. ఇప్పుడు అక్కడ స్పీడ్ బ్రేకర్స్ దగ్గర టెస్ట్ చేసాం. ఏసీ కూడా చిల్లుడు ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది మన ఆఫీస్ అన్నమాట. చూడండి, ఫెస్టివల్ టైము ఫుల్ స్టాక్ అయితే ఉంది. మీరు ఎవరైనా కారు కానీ బైక్ కానీ తీసుకోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా మన ఆఫీస్కి అయితే రండి. ఒకసారి మీరు విజిట్ చేయండి. మీకు నచ్చిన వెహికల్ అప్పుడు మీరు తీసుకోండి. నెంబర్ ఆఫ్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి. ఫ్రంట్ రెండు పవర్ విండోస్ పనిచేస్తున్నాయి, బ్యాక్ రెండు రిపేర్ చేయించుకోవాలి, పని చేయట్లేదండి. వెహికల్ కంప్లీట్ టెస్ట్ డ్రైవ్ అయితే చేస్తున్నాం మనం. ఇంజిన్ పికప్ కానీ షాక్ అబ్జర్స్ కానీ అంత బాగానే ఉన్నాయి. ఇది మన ఆఫీస్కి వచ్చే సెంటర్ అనమాట, నాగవరప్పాడు వంతెన. డైరెక్ట్గా ఈ మెయిన్ రోడ్ నుంచి మన ఆఫీస్ ఒక హాఫ్ కిలోమీటర్ అండి. మ్యూజిక్ ప్లేయర్ కూడా ఉంది. లెర్నింగ్ పర్పస్లో ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకోవాలనుకుంటే వెహికల్ అయితే చూస్ చేసుకోవచ్చు మీరు ఖచ్చితంగా. Seventy five thousand plus office commission seven thousand అండి. ఫ్రెండ్స్, ఓఎల్ఎక్స్లో కొంతమంది మోసాలు చేస్తున్నారు అనమాట. మన పేరు వాడి Aravind cars and bikes car సంబంధించినట్టు కార్ అది ఇది అడ్వాన్స్ అయ్యండి అని చెప్పారు అంటున్నారు. దయచేసి అలాంటి మోసాలకి ప్రలోభపడద్దు. మనం ఓఎల్ఎక్స్లో యాడ్ ఇవ్వము, ఓన్లీ యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్లోనే ఇస్తాము. ఒకవేళ మీరు అడ్వాన్స్ వెయ్యాలన్నా మాకు డైరెక్ట్గా వీడియో కాల్లో వెహికల్ చూసిన తర్వాతనే అడ్వాన్స్ అయితే వేయండి. ఈ వెహికల్కి గాను స్పెసిఫిక్గా ఒక మెకానిక్తో ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి.
అంతా ఓకే అన్న తర్వాతనే పేమెంట్ చేయండి, ఎందుకంటే కస్టమర్ వెహికల్స్ కాబట్టి వన్స్ పేమెంట్ చేసిన తర్వాత రిటర్న్ పేమెంట్ చేయడం అలాంటిది మన దగ్గర జరగదనమాట. వాళ్ళు వేరే వెహికల్స్ కొనుక్కుందామని అమ్ముతారు కాబట్టి మరలా తీసుకొచ్చి ఇంతవరకు జరగలేదు, అయినా సరే చెప్తాను ప్రతిసారి, అలా ఉండదన్నమాట అండి. మొత్తం మీరు కొనుక్కునే ముందే క్లారిటీగా చూసుకోండి. వెహికల్ ఫైనల్లీ టెస్ట్ డ్రైవ్ అయితే అయిపోయిందండి. హీట్ మీటర్ కూడా ఎక్కడ ఏది లేదు, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. మన ఆఫీస్కి అయితే వచ్చేసాము. ఇలాంటి మోర్ వెహికల్స్ మన దగ్గర నెంబర్ ఆఫ్ వెహికల్స్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా వన్స్ మన యాడ్ని మీరు విజిట్ చేయండి. కృష్ణా జిల్లా గుడివాడలో మన ఆఫీస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. బాయ్.